చాలా టేస్టీ టేస్టీగా సింపుల్గా జంతికల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ జంతికల్ని మనం ఎప్పుడూ చేసేలా కాకుండా పుట్నాల పప్పుతో ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు పుట్నాల పప్పుని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి ఒక బేషన్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కేజీల బియ్యపిండిని తీసుకుంటున్నానండి. 2 కేజీల బియ్యపిండికి ఒక అరకిలో వరకు పుట్నాల పప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదే మనం 1 కేజీ వరకు బియ్యపిండిని తీసుకున్నట్టయితే ఒక పావు కిలో వరకు అయితే పుట్నాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా బియ్యపిండి మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వామును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలి. కారం ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా ఆ పిండిలో కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద వాటర్ని పెట్టుకొని వాటర్ మనకి కొంచెం వేడైతే సరిపోతుంది. బాగా రోలింగ్ బాయిల్ రావాల్సిన అవసరం ఏం లేదండి. మనం ఈ పిండిని గోరువెచ్చని వాటర్తో కలుపుకోవడం వల్ల మనకి జంతికలు అనేవి చాలా క్రిస్పీగా బోలుగా వస్తాయి. ఇలా కాగబెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తాన్ని గట్టిగా కలుపుకోవాలి. జారుగా కలుపుకోకూడదండి. మనం జంతికల్ని వేసుకునేటప్పుడు అవసరమైతే చూసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ దీన్ని మొత్తాన్ని గట్టిగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇంతవరకు ఈ జంతికల్లో పుట్నాల పప్పును ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాటర్ని చూసి వేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ స్టేజ్లో ఉండగానే ఉప్పుని కానీ కారంని కానీ ఏమైనా టేస్ట్ చూసి తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలిపి పక్కన పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఇది మనకి లో టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఆ చక్రాల గిద్దల్లోకి పెట్టుకొని ఆయిల్లోకి మనకి నచ్చిన సైజులోకి వేసుకోవాలి. ఇలా మనకి ఈ ప్యాన్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని జంతికల్ని వేసుకున్న తర్వాత వీటిని ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు కూడా ఈవెన్గా కాల్చుకొని వీటిని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని కూడా ఇలానే జంతికల్లా ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టీ టైంలో, ఈవినింగ్ టైంలో snacks తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం TELUGU HOME FOODS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.